హలో అండి, welcome to me Krish. ఈరోజు ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? బుడం దోసకాయ పప్పు. ముందుగా ఒక గ్లాస్ పప్పు తీసుకొని ఈ విధంగా నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక ఐదు నుంచి ఆరు బుడం దోసకాయలు తీసుకోవాలి. తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకొని ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేనైతే పప్పులో ఎండుమిర్చి వేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. ఆ పచ్చిమిర్చిని కూడా కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆల్రెడీ మనం స్టవ్ ఆన్ చేసి పప్పు దాని మీద పెట్టాం కాబట్టి అది వేడి అవ్వగానే ఈ కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అందులో వేసేయండి. వేసిన తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా వేయండి. ఇలా వేయడం వల్ల పప్పు కలర్ చాలా మంచిగా కనిపించిద్ది. అలా వేసిన తర్వాత దానిని మంచిగా ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత గంటతో ఒకసారి ఇలా చెక్ చేసుకోండి, మనకు అర్థమైంది కదండి ఉడుకుతుందా లేదా అనేది. అలా ఉడికిన తర్వాత ఇలా గంటతో తిప్పండి, మొత్తం మెత్తగా అయిపోయింది. అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని తీసుకొని పూర్తిగా పప్పులో వేసేయండి. అవి కూడా వేసిన తర్వాత దాన్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మంచిగా మెత్తగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె పక్కన పెట్టుకొని ఈ విధంగా ఉప్పు వేసుకోండి. మనం ఫస్ట్లో ఉప్పు వేయలేదు కాబట్టి ఇట్లా వేసుకోవాలి. తర్వాత అది సరిపడా చింతపండు పులుసు ఉండదు కాబట్టి మనం పచ్చి చింతకాయ తొక్కు నానబెట్టుకొని దాని రసం పోస్తానండి నేను, మంచిగా టేస్టీగా ఉండడానికి. తర్వాత తాలింపుకి ఈ విధంగా రెడీ చేసుకోండి. ఎల్లిపాయలు, పోపు గింజలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డ, ఎండుమిర్చి ఈ విధంగా రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేయండి. ఆన్ చేసి ఒక గిన్నె పెట్టండి. దాంట్లో ఒక గంటెడు ఆయిల్ వేయండి. ఒక గిన్నె ఆయిల్ వేసిన తర్వాత ఫస్ట్ ముందుగా ఎండుమిర్చి వేయండి. ఎండుమిర్చిని ఈ విధంగా వేయించండి. వేయించిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయండి. ఈ విధంగా ఇవి కూడా మగ్గిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న నాలుగు నుంచి ఐదు రెబ్బల ఎల్లిపాయ వేయండి. వాటిని కూడా మగ్గిన తర్వాత కరివేపాకు, పోపు గింజలు ఇవన్నీ వేసి మంచిగా వేయించండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి దోసకాయలు వేసి పప్పుని, ఆ పప్పుని ఈ వేడి వచ్చిన ఈ తాలింపు చేసుకున్న గిన్నెలో పోసి.